అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్కి వెళ్తున్నారు.
శ్రీకాంత్ గారు ఒకసారి బ్యాట్ లేపండి, బ్యాట్ లేపండి.
బ్యాట్ లేదు.
బ్యాట్ లేదా? అయ్యో ఏమో ముందే చెప్పచ్చు కదా బ్యాట్ ఇచ్చేసి. బ్యాట్ తీసు, బ్యాట్ ఏవా శ్రీకాంత్కి? ఒకసారి ఫోటో తీయండి బ్యాట్ లేపినప్పుడు. అదే మామూలుగా లేవా, ముద్దుగా బొద్దుగా ఉన్న సచిన్ లాగా ఉన్నావు. ఎంతసేపు ఆడేవే? అంతే. అచ్చమైన పైన పెడదామా? స్పెషల్ రిక్వెస్ట్ మీద
మనోహర్ గారి టీము ఫీల్డింగ్ చేస్తుంది, అచ్చెన్నాయుడు గారి టీము బ్యాటింగ్ చేస్తుంది. ఇప్పుడు గణబాబు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. వాలీబాల్ ప్లేయరు, కానీ క్రికెట్ కూడా ఎరగదీస్తున్నాడు.
అగ్రికల్చర్ మినిస్టర్తో ఉన్న పనుంటే దయచేసి బౌలింగ్ మాత్రం ఫ్రీగా వేయాలి, వాళ్ళ పనులు అవుతే, లేకపోతే రేపటి నుంచి ఒక పని కూడా అగ్రికల్చర్ మినిస్టర్ చెయ్యరని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మీ సభలందరూ చెప్తా ఉన్నాం, దయచేసి ఫ్రీగా వేయాలి ఆయనకి.
గోవిందరావు గారు బౌలింగ్ చేస్తున్నారు, గణబాబు గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
ఇది ఈ మ్యాచ్ అయిన తర్వాత వాలీబాల్ కూడా కోర్టు పక్కనే, అది కూడా రెడీగా ఉంది. ఎవరైతే వాలీబాల్కి ఇచ్చారో అక్కడ టీం అంతా రెడీగా ఉంది.
అచ్చెన్నాయుడు గారికి లైఫ్ ఇచ్చారు.
మీరు ఎవరైతే దానికి ఆడాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సుధీర్, సుధీర్
సో మరి అందరూ సుధీర్ సుధీర్ అంటారు, ఎవరే పిలిచింది నన్ను? ఎవరంటే పిలిచింది?
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ ఎవరది? ఎవరు?
ఆదిరెడ్డి వాసు గారికి బంతి దొరికినా సరే అచ్చెన్నాయుడు గారిని రన్అట్ చేయలేదు.
ఇది మామ అల్లుళ్ళు చేసిన ఒక కుట్ర అని చెప్పి మరి ప్రతిపక్షాలందరూ మమ్మల్ని దూషిస్తున్నాయి.
గోవిందరావు గారు బ్యాటింగ్ చేశారు,
అన్నా బౌలింగ్ చేసేవారన్నా?
మనోహర్ గారు కీపింగ్ చేశారు.
గోవిందన్న వికెట్ల మీద యారన్నా? గోవిందన్న, గోవిందన్ను
గోవిందన్న బాల్ పక్క నియోజకవర్గంలోకి వెళ్తుందన్న.
దయచేసి వికెట్లు చూసి వికెట్ల మీద వేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఓ excellent bowling, excellent.
Very good, very good ball, very good ball, very good ball. Bowler full toss వేశారు.
అవతల బ్యాటింగ్ ఎవరు?
గణబాబు గారు హిట్టింగ్కి వెళ్ళారు కానీ
కనబాబన్న, కనబాబన్న దయచేసి అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్ పోతే రేపటి నుంచి పని చేయాలని చెప్పాడా? చూడ అయిపోయాడు. ఇప్పుడు ఫోన్ వచ్చింది.
Ready.
Excellent batting, excellent batting.
తాతయ్య గారు శ్రీరామ్ Rajagopal గారు Excellent
Tiger is running. Tiger పరిగెత్తింది, చేరుకుంది.
పాతపట్నం గోవిందరావు గారికి ఇప్పుడే విజ్ఞప్తి, మీరు గాను వికెట్ తీసినచో రేపటి నుంచి మీకు అగ్రికల్చర్లో ఏ పని జరగవని చెప్పి ఇప్పుడే సూచనలు వచ్చాయి. కాబట్టి మీరు ఫ్రీగా బాల్ వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే రకంగా బాలింగ్ చేయాలని చెప్పి సూచిస్తున్నాం. హెచ్చరికలు బేఖాతరు అని చెప్పి అని చెప్తున్నారు. మరి భయపడ్డారు, భయపడ్డారు అచ్చవన్న చూసి. అది లెక్క. ఫీల్డ్ చూసాడా? ఎక్సలెంట్ మా బెయ్యన్న బెయ్ ఏ. దయచేసి వారికి మాత్రం వైట్ ఎంపైర్, ఎందుకంటే వాడు ఇప్పటికే 20 బాల్ వేశారు, ఇంకో 20 బాల్ వేస్తారు.
గోవింద్ గారు
కాబట్టి వైట్లు మాత్రం ఏంటండి ప్రతి బాల్ కౌంట్ చేయాలని చెప్పి ఎంపైర్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మనోహర్ అన్న మొత్తం పని నీకే అన్న. లెఫ్ట్ రైట్ అన్నకి బేబీ ఓవర్తో ముగించాలని చెప్పి సభ్యులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు.
రైట్.
వేసి వేసి రేపు సాయంత్రం వరకు వేస్తూనే ఉంటాడు. చూసేదానికి వేసేదానికి మీకు ఓపిక ఉన్నా చూసేదానికి బాగా ఓపిక లేవు. కాబట్టి సభ్యులు అందరి తరపున పట్టు ఇక్కడ ఏ ఆరే మొత్తం 11 మందిలో ఒకే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు. ఆ వ్యక్తి మా మనోహర్ అన్న అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కీపింగ్ చేసి అయ్యా దయచేసి హోమ్ మినిస్టర్ గారు ఆదేశించారు, ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా అన్నారు. దయచేసి అందరు జరగాలి, లేకుంటే వాళ్ళలో జగన్ పూనాడు అనుకో, మళ్ళా లెక్క అట్లుండదు, మామూలుగా ఉండదు. క్విక్ గన్ ఓరా ఏమైనా ఎంపైర్ 1000 రూపాయలు ఇస్తాను మరి ఓరప్ అని చెప్పరా బాబు.
దస్తగిరి.
ఏం జరిగింది అది?
4 overs 27 for 4. 4 ఓవర్లు అయిపోయినాయండి. స్కోరు 24 for 7.
ఏందది? అయ్యా దయచేసి మీరందరూ గమనించాల్సింది ఏంటంటే చీకటిలో బాల్ కనిపించదు కాబట్టి మీరు త్వరగా ఆడాలని చెప్పి రవి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అది చెప్పద్దన్న ఫ్లడ్ లైట్లో మళ్ళీ ఛాన్సే పడతారు వాళ్ళు.
Vijay Kumar గారు స్పిన్ వేస్తున్నారు, లెగ్ స్పిన్ వేస్తున్నారు. గణబాబు గారు
హే వాసు పరిగెత్తా. నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడే వీరు చెప్తున్నారు, పల్లా శ్రీనివాస్ రావు గారు వర్సెస్ ఎవరే కొల్లు రవీంద్ర గారి టీము ఇప్పుడు ఆడబోతుంది. ఎవరు ఓడిపోయినా సరే రాత్రి రవీంద్ర ఇంట్లో పార్టీ అట, మరి చూసుకోండి ఒకసారి. రవీంద్ర గారు ఎక్కడ ఉన్నారు? అన్నా నమస్తే అన్న.
రెడీ. విజయ్ కుమార్ గారు అచ్చెన్నాయుడు గారికి.
ఏ మా ఇద్దరు టీంకే, అన్ని టీములకి మరి వేస్ట్. మా ఇద్దరు టీములకి. ఆదిరెడ్డి వాసు గారు పట్టారు, పట్టారు, వదిలేశారు. ఎందుకంటే వాళ్ళ బాబాయిని ఓడిస్తే ఇష్టం లేదు కాబట్టి.
వాసురావు గారు కావాలనే వదిలేశారు. Run out. Atchannaidu గారు రన్ అవుట్.
ఓ అన్నయ్యా అన్నయ్యా మా అన్న అచ్చన్న, మా అచ్చన్న.